వాళ్ళు కొన్ని పద్ధతులు ఉన్నాయి. యుద్ధానికి రమ్మన్నా జూదానికి రమ్మన్నా కాదని అనకూడదు. క్షత్రియుల్లో మాత్రమే. ఇప్పుడు క్షత్రియులు కాదు, అప్పుడు అది పౌరుషానికి సంబంధించిన విషయం. అందుకే ధర్మరాజు వెళ్ళాడు అని కూడా అంటారే. ఒరే పిలిస్తే రావట్లేదు, నువ్వేం రాజు అయ్యా అంటారు. అక్కడ న్యాయం ఉన్నా లేకపోయినా వెళ్ళాలంతే, ఒక సంప్రదాయం అది. ఆ సంప్రదాయాన్ని పాటించి పైగా దుర్యోధనుడు కూడా అప్పటికే వచ్చాడు. ఎందుకంటే అర్జునుడి కంటే ముందు వచ్చాడు. ఈయన కావాలనే తలకాయ ఇటు పెట్టుకుని ముసుగు కూడా వేసుకున్నాడు, కళ్ళకి గంతలు కూడా పెట్టేసుకున్నాడు. విమానాల్లో పెట్టేటప్పుడు ఐ మాస్క్ పెట్టుకున్నాడు, కనపడకుండా, ఈయన కనపడద్దు. లేచాక ఏమన్నాడు దుర్యోధనుడు, బావా అనగానే నువ్వెప్పుడు వచ్చావండి? అతనికంటే ముందే వచ్చాడు. ముందుగా వచ్చి తీవు మును ముందుగా అర్జును నేను చూచి తిని పదహారు వేల కాపురాలు చేశాడు. లౌక్యం ఒకటి చెప్పాలా, ఓ డైలాగ్ వేసాడు అక్కడ. ముందు వచ్చావా, కానీ నేను ముందు అర్జునుడు చూశానయ్యా అంటే ఏమనాలి ఇప్పుడు దుర్యోధనుడు? అది కృష్ణుడు లౌక్యం. ఆ లౌక్యం బలరాముడికి ఉండదు, ధర్మరాజుకు ఉండదు, ఎవడికే ఉండదు. ఆయన తప్పించుకున్నాడు. నాకు తెలియదయ్యా, మరి నా దృష్టిలో పడాలి కదా ముందు వస్తే. ఎందుకంటే వెధవా నీకు భగవంతుడు అక్కర్లేదురా, నీ తల దగ్గర కూర్చుంటావు వెళ్ళి, వాడు పాదాల దగ్గర కూర్చున్నాడు. నా పాదాల దగ్గర కూర్చుని బాధపడేవాడికి నేను సాయం చేస్తాను, కానీ పొగరుగా నా తల దగ్గర కూర్చున్న వాడికి నేను ఎందుకు సాయం చేస్తాను రా. ఇది భగవాను వాచ, ఇది భగవాను వాచ. భగవంతుడు సాయం కావాలంటే ఆయన పాదాలకేసి చూస్తూ మనం అర్చన చేయాలి, కానీ నెత్తి మీద కాలెట్టి అర్చన చేస్తామా పొగరు కాకపోతే. అది గ్రహించుకున్నాడు ఆయన, ఆ మాత్రం గ్రహించలేడు. అందుకని ఎవడికి సాయం చేయాలో ఆయనకు తెలుసు. అందుకని నువ్వు ముందు వస్తే రుచి ఉండొచ్చు, నేను ముందు అర్జునుడు చూశాను, సరే దానికేమైనా బంధుకులు అంటావా, ఏం తేడా లేదండి. అర్జునుడు బావమరి, దుర్యోధనుడు వియ్యంకుడు. దుర్యోధనుడు కూతురు లక్షణ, ఆవిడని సాంబుడికి ఇచ్చారు, సాంబుడు కృష్ణుడు కొడుకు. అంతే వియ్యంకుడు, మేన బావమరిది అంతా వియ్యంకుడు అంతే కదా. అంటే బంధుకులున్న యంశమది పాయక నుంచి సహాయం ఇరువురుంజంతుట పాడి మీకు నై చేసేత సైన్య విభాగము అందు మీకున్ మీకున్ తగుదానిగై కొనుడు అనగానే దుర్యోధనుడు సంబరపడుతున్నాడు. ఇప్పటికి నాకు భాగం కల్పించాడు, ఆయనకు భాగం ఇచ్చాడు, నాకు ఒక్కడికొచ్చేస్తాడు అనుకున్నాను నేను. అప్పుడు మళ్ళీ చివరిలో ఇంకా పద్యం మిగిలిందిగా ఉత్పలమాల, అందుకని తిరుపతి వెంకటకవులు ఇంకో మాట రాశారు. రెండు భాగాలు చేశాను నేను, పదివేల మంది నారాయణ గోపాలురు ఒకవైపు ఉంటారు, నేను ఒక్కడనే ఒకవైపు ఉంటాను. మీకున్ మీకున్ తగుదానిగై కొనుడు. కానీ ఒక్క విశేషము బావా అన్నాడు. ఏమా విశేషము బావా అంటే కొంప మునిగింది. కోరుట బాలుని గొప్పు ముందుగా అన్నాడు. అర్జునుడు కోరుకోవాలి ముందు అన్నాడు. ఎందుకంటే పొరపాటు దుర్యోధనుడు నువ్వు ఇటు రావాలంటాడేమో చచ్చిపోతాడు ఈయన ఇరుక్కుపోయి. వాడికి ఇష్టం లేదు, ఆయనకి ఇష్టం లేదు ఈయనకి. ఆ ఇష్టం లేని వ్యవహారాల నుంచి మనం ఎలా బయటపడాలి అంటే మనకి ఏది ఇష్టమో ఆ పని చేసేలా అవకాశం వాడికి ఇవ్వాలి. దానికి వ్యాఖ్యానించాడు. బాలుడు అంటే ఏమిటయ్యా, అప్పటికి అర్జునుడికి పెళ్ళి పదహారు మంది పుట్టారు ఇక్కడికి. ఒక పెళ్ళి కాదు మూడు పెళ్ళిళ్ళు అయ్యాయి.
కానీ నీవో స్వతంత్రుడవు, అతడు అస్వతంత్రుడు అన్నాడు. రాజు అయ్యా నువ్వు, నీ నిర్ణయాన్ని ఎవరు కాదన్నారు అక్కడ. కానీ అర్జునుడు ఏమన్నా తేడాగా కొడితే ధర్మరాజు అక్షింతలేస్తాడు, భీముడు అక్షింతలేస్తాడు, కావాలని నిన్ను పంపిస్తే ఇలా చేస్తావా అంటారు. అంచేత అస్వతంత్రుడైన వ్యక్తికి ముందు మనం ప్రాధాన్యం ఇవ్వాలి కదా. స్వతంత్రుడైన వ్యక్తికి నువ్వు ఎలా ఉంటావంటే ఏం మాట్లాడలేకపోయాడు. దుర్యోధనుడు నోరు మోయించడం ధృతరాష్ట్రుడికి, గాంధారుడికి, విదురుడికి, సంజయుడికి సాధ్యం గల ఒక శ్రీకృష్ణుడికి సాధ్యమైంది. అది భగవల్లీల అంటే. దుర్మార్గుణ్ణి మనం మార్చొద్దండి, వాడి నుంచి ఎలా తప్పించుకోవాలో చూడాలంతే. దుష్టులకు దూరముగా ఉండము అన్నారు. అందుకని దుష్టులను మార్చుము అనలేదు, మన పని కాదు అది. వాడిని మార్చడం మనకేం పని, దూరంగా ఉండాలి మనం. వాక్కొని ఎంతకాలం వాక్కుంటాడో వాక్కొని వాడు మాటల వల్ల వాడే పలచన అవుతాడు. మనం ఎందుకు వాడి నోట్లో నోరెట్టాలి, మనకేం పని, దూరంగా ఉండమే. ఉపానన్ ముఖభంగోవా దూరతోవా విసర్జనం. ఎప్పుడు దుష్టులతో పోరాటం ఒకలాగే ఉంటుందట. కంటకానాం కళానాం చ ద్వివిధైవ ప్రతిక్రియ ఉపానన్ ముఖభంగోవా దురతోవా విసర్జనం. కాల్లో గుచ్చుకున్న ముళ్ళుకైనా దుర్మార్గుడికైనా ఒకటే శిక్ష, ఒకటే పద్ధతి, ట్రీట్మెంట్. ఎటువంటిది అంటే కొట్టగలిగితే చెప్పు తీసి కొట్టు, అవకాశం లేకపోతే నువ్వు దూరంగా తప్పుకో. కుక్క మురిగింది అని మనం మురుగుతామా? పక్కకి వెళ్ళిపోతాం. మనం మురిగితే మనము కుక్కే అవుతాం. కుక్క మురిగి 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 బాగా మురిగింది అనుకోండి, చివరికి పిచ్చి కుక్కను భావించి ఎవడో కాల్చేస్తాడు, శని వదిలిపోతుంది. మురగనవడమే బాగా, మనం జవాబు చెప్పకూడదు. అంటే కుక్కలు మొరుగుతాయి, సింహాలు గర్జిస్తాయి, అవి అవి మొరగవు కుక్కతో సమానంగా. ఇంకా దుర్యోధనుడు నోరు మోయించాడు. అందుకని ఆయన కూడా ఆనాటి ఆచారాన్ని పాటించి సమాన భాగాలు చేయాల్సి వచ్చింది. పదివేల మంది గోపకులను నాడు పంపించాడు. మరి కవిగా నాకు బాధ అనిపించింది, ఏమిటి పరమాత్మ నువ్వు కూడా ఇలా చేసావు, ఆ నారాయణ గోపాలుని చంపడం అర్జునుడికి చాలా కష్టమైంది. వాళ్ళంతా యాదవులు, చాలా బలమైన వాళ్ళు, యాదవులు చాలా బలవంతులు. వాళ్ళు వాళ్ళ చేతుల్లో చావాలి కానీ ఇంకోళ్ళ చేతుల్లో చావరు వాళ్ళు. అది కృష్ణుడే అన్నాడు ఆ మాట. వాళ్ళు నాడు పంపించాడు. చివరికి సంశప్తకులు అన్నారు వాళ్ళు. సుశర్మ సైన్యం కొంత కలిసింది అందులో. వాళ్ళని చంపడానికి పద్దెనిమిదో రోజు కూడా యుద్ధం చేయాల్సి వచ్చింది అర్జునుడు. పద్దెనిమిదో పద్దెనిమిదో రోజు కూడా భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, శల్యుడు పడిపోయాక కూడా వాళ్ళు మిగిలారు, ఇంకా మేము ఉన్నామని. పైగా ఈ అర్జునుడు వారికి నియమం ఏమిటంటే, ఆయన ఏదో ఒక కర్ణుడితోనో ఎవరితోనో పోరాడదామని వెళుతుంటే ఇక్కడ ఎవడన్నా వచ్చి ఏ ఇటు రావయ్యా అంటే వెళ్ళిపోతాడు. అదొక నియమం వీనికి. పనికిమాలిన నియమాలు కొన్ని ఉన్నాయి వీళ్ళకి. అసలు నువ్వు లక్ష్యం పెట్టుకున్నావు అటు వెళ్ళాడు. ఇటు ఎవడన్నా ఒక కోడిపుంజు అట్టుకుని వచ్చి కోడి పందాలు ఆడదామంటే ముందు వీడి సంగతి చూస్తాడు. నువ్వు కోడి పందాలు ఆడుతూ కూర్చొని అవతల సమయం అంతా వృధా అయిపోయింది. అందుకే తిక్కశంకరయ్య అనేది ఈ తిక్కలన్నీ చదువుకుంటూ వచ్చాడు ఆయన. సారథ్యం చేస్తూ వాళ్ళని అలా అట్టుపెట్టు అటు పద, వీడిని అట్టుపెట్టు అటు పద. ఎందుకంటే సమయం పార్థ పార్థ మహాబాహో కాలో నాత్యయతే అంటాడు. పద్నాలుగో రోజు యుద్ధం చేస్తుంటే ఈయన ద్రోణాచార్యులు ఎదురవుతాడు అర్జునుడికి. గురువు అనే గౌరవం ఒకటి, గురువుతో యుద్ధం చేసి గెలవాలనే సరదా ఒకటి. యుద్ధం చేస్తే గంటన్నర పోయింది, ఇదేమన్నా సినిమాయా అంటాడు ఆయన. ఏంటి గురువుతో యుద్ధం చేస్తావు పని ఆయన అవుతుందా? ఆయన చేస్తాడు నీ చేతుల్లో, ఎందుకంటే ఆయన చావు ధృష్టద్యుమ్నుడి చేతుల్లో ఉంది. అదంతా కృష్ణుడికి తెలుసు, అర్జునుడికి తెలియకపోవచ్చు. ఎందుకు ద్రోణాచార్యులతో పెట్టుకుంటావు, నువ్వు గెలవగలవా?
అని ఏమంటాడు అర్జున, సమయం అయిపోతుంది. అప్పట్లో ఉన్న గడియారం మీద చూపించే సమయం అయిపోతుంది, నాలుగు అయింది, ఐదున్నరలోగా సైంధవుని చంపుతాను, నువ్వే నీ ఇష్టం వచ్చినట్టు పద్యాలు పాడేవి ఇక్కడ, ఆరున్నర శృతేసి ఎవడు చంపుతాడు? నువ్వు ఇక్కడ ఈ ద్రోణాచార్యులతో ఏమో తాంబూలం సంభావన సత్యనారాయణ వ్రతం కథ వింటూ కూర్చుంటావు ఇక్కడ, ఈయన వదిలేయి అంటే ఈయన సలహా విని అర్జునుడు తెలివిగా గురువుకు నమస్కారం చేసి, గురుర్భవాన్ నమే శత్రువు, అయ్యా మీరు గురువులు, నేను మీకు శత్రువును కాదు, మీ చేతిలో ఓడిపోయినా మంచిది, అసలు మిమ్మల్ని గెలవడం మూడు లోకాల్లో ఎవరికైనా సాధ్యం అవుతుందా అన్నాడు. గురవః ప్రత్యక్ష స్తుత్యాహ అంటారు. గురువుని ప్రత్యక్షంగానే పొగడొచ్చు, ఆయన చాలా ఆనందిస్తాడు. అందుకని వెంటనే Arjuna gateway of India పో అని చెప్పాడు అంతే వాడు. ఇది వాడిని పడగొట్టే విధానం. అంతేగాని ద్రోణాచార్యులతో యుద్ధం చేస్తే మూడు రోజులు పడుతుంది, సైంధవుడు చస్తాడా? ఒక లక్ష్యాన్ని సాధించాలి అనుకున్నప్పుడు ఒక ప్రణాళిక వేసుకోవాలి, ఆ ప్రణాళిక ప్రకారం వెళ్ళాలి. కానీ ఆరింటి వరకు లక్ష్యం పెట్టుకుంటే నువ్వు ఐదింటి వరకు ఇక్కడ పేకాడుతూ కూర్చుంటే అది ఎలాగా? ఇదంతా మీకు భారత యుద్ధంలో ఉంటుందండి. మన జీవితంలో ఏ పనికి ఎలా ప్రణా పెళ్ళికి కూడా, ఇంట్లో శుభకార్యానికి కూడా ఎలాంటి ప్రణాళిక వేసుకోవాలి. ఒక నెలల్లో అమ్మాయి పెళ్లి ముహూర్తం పెట్టుకున్నాం, ఎంత ఈవెంట్ మేనేజ్మెంట్ ఎవరిని పెట్టినా మన పని చాలా ఉంటుంది కదా. దానికి ఓ నెలల నుంచి ప్రణాళిక వేసుకుని ఈ రోజు ఈ పని చేయాలి, ఈ రోజు ఈ పని చేయాలని భార్యాభర్త కూర్చుని కాగితం మీద రాసుకుని ఇంచుమించుగా దాని ప్రకారం చేసుకుంటూ పెడితే కొన్ని పనులు ఆగినా కొన్ని పనులు నడుస్తాయి. ఏ రోజుకి ఆ రోజు ప్రశాంతంగా కూడా అమ్మయ్య బాజా భజంత్రుల వాళ్ళకి చెప్పేశాం, పురోహితుల వారికి చెప్పేశాం, డెకరేషన్ వాళ్ళకి చెప్పేశాం, అప్పులు ఉన్న వాళ్ళని ఇప్పుడే అడగద్దని చెప్పేశాం, అయిపోయింది. కొన్ని ఉంటాయి కదా. లేదా అప్పుడు వాడు వచ్చి కూర్చుంటే అలాగా పెళ్లి పందిట్లోకి అప్పులు వాడు వస్తే అల్లుడికి అనుమానం వస్తుంది, ఇంక ఈయన అప్పుల్లో ఉన్నాడు నాకేమిస్తాడు బాబు, నువ్వు ఇప్పుడు రాకు, పదహారు రోజులు పండగ అయ్యాక రా అని చెప్పాలి. అప్పుడు వచ్చాక ఏమనాలి, చెప్ప కర్ర మిగిలే ఇంకేమి ఇవ్వమంటామని చెప్పాలి. ఈ లౌక్యం అంతా ఉంటే కానీ నడవదు ఇది. అందుకని ఆయన విభాగం చేసి పంపిస్తే చివరికి ఆ నారాయణ గోపాలుని చంపడమే కష్టమైంది అర్జునుడికి, మిగిలిన వాళ్ళందరినీ వేసేసాడు. అంటే ఇప్పుడు ఈ కష్టం ఎవరి వల్ల వచ్చింది? కృష్ణుడి వల్ల వచ్చింది. అందుకనే విభాగం చేసేటప్పుడు అర్జునుడు కృష్ణుడు మాట్లాడిన మాటలు అర్జునుడు మాట్లాడిన మాటలే మనకి యుద్ధానికి ప్రారంభం. నిజానికి భగవంతుడి పాత్ర అక్కడ మొదలవుతుంది. అటు పదివేల మంది ఉన్నారయ్యా, నేను ఒక్కడినే ఉంటాను. అర్జున ఇంకొక మాట ముందే చెబుతున్నాను విను. ఆయుధముంధరింపక ఆయుధముంధరింపను అని కగ్గముగానొక పట్ల ఊరకే సాయము చేయువాడ. ఆయుధముంధరింపను అని కగ్గముగానొక పట్ల ఊరకే సాయము చేయువాడ. పెలుసన్ నన్ను పిమ్మట ఎగ్గులాడినన్ దొయిలి యొగ్గుదున్ నిజము తొల్తవచించితి కోరుకొమ్ము నీకెజది ఇష్టము కడమ ఈతని పాలగు పండునందనా.